అమ్మాయిని అక్కడి నుంచి పట్టుకొచ్చామండి ఇప్పుడు.
అవునవును.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారండోయ్?
అమ్మా టెన్త్ క్లాస్ ఏమో చదువు కొమ్మ బాగా అంట. అలాగేనండి. ఓయమ్మో అమ్మ చూడు ఇక్కడ అదేంటి అదేదో మునగ చెట్టు,
ఆ?
మునగ చెట్టు ఎక్కెత్తున్నారు చూసుకో.
క్రీమ్ బిస్కెట్టా?
మరి అలానే ఉంది, మామూలు బిస్కెట్ కాదు ఇది, బిస్కెట్ కంపెనీ.
అయినా మీ ఇద్దరికి మాటలేవు.
అమ్మా అమ్మకు అన్ని తెలుసు.
అయ్యో, లైవ్ లో ఎక్కువైపోయి వాళ్ళకి వీళ్ళకి మాటలేవు, వీళ్ళకి వాళ్ళకి మాటలేవు, ఇదే గోల.
అడుగు.
ఏండి ఉన్నారా?
ఈ అలుగులు గోలేంటో.
కాదు కాని మగోళ్ళు పట్టించుకోరు లక్ష్మి అలాంటి విషయాలు, లైట్ తీసుకుంటారు.
కొందరు పట్టించుకుంటారులే అమ్మా, దాక్కొని చూస్తున్నారు చూడు, దాక్కొని చూస్తున్నారు. లైవ్కి వచ్చే వాళ్ళు లైక్ ఇవ్వండి. దేవి గారు ఏంటి విశేషాలు అని అడుగుతున్నారు, చెప్పమ్మా.
ఏమున్నాయండి, ఇదిగోండి కుట్టడం మొదలు పెట్టాను.
అమ్మ అమ్మ కుట్టడం మొదలు పెట్టిందంటే అందరినీ కుట్టి పడేస్తది.
పొద్దు నుంచి ఓ జాకెట్, పొద్దు నుంచి ఓ జాకెట్.
అవును, ఎవరో దొంగలు ఆడుతున్నారు సైలెంట్ గా అంటావు, దొంగలా చూస్తున్నారు ఎవరో.
చూడనివ్వండి, చేసేదేముంది, మాట్లాడకుండా చూస్తే ఏం చేస్తాం మనం. చాలా మంది చూస్తారు కానీ మాట్లాడ పాపం రాదు. రాక రాక మాట్లాడరు.
వెళ్ళిపోయారు అంట, వెళ్ళిపోయారు దొంగలు చూసే వాళ్ళు వెళ్ళిపోయారమ్మా.
వస్తారులేమ్మా, మళ్ళీ వస్తుంటారు. ఇది మన కన్నా కన్నా ఎక్కడా కనిపించట్లేదు.
వస్తారు.
పిలమ్మా, ఒక్క కేక వేస్తే జంపు వచ్చేస్తారు చూసుకో. ఆన్లైన్ లైవ్ లో ఎవరెవరు ఉన్నారో చూడటానికి లేదా అంట. అలాగే చూడడానికి లేదు.
ఆన్లైన్ లైవ్లో ఎవరెవరు ఉన్నారు చూడడానికి లేదా? లేదండి, ఆ ఉంటది అనుకుంటా అండి, ఓయ్ ఉంటది.
ఉమ్. ఇప్పటి వరకు ఉన్నారమ్మా, రెడ్డి గారు వెళ్ళిపోయారు, కన్నారెడ్డి గారు.
ఆ కన్నా ఉన్నారు తల్లి.
ఉండి కమెంట్ చేయలేదు.
హాయ్ కన్నా. మాట్లాడడం లేదు కన్నా, నువ్వు ఉన్నావు.
అదే దొంగలా చూస్తున్నారు.
ఆ బ్లూటిక్ ఆన్ చేస్తే వచ్చింది లక్ష్మి.
అదే
చూస్తున్నారు కన్నా, మాట్లాడడం లేదు, ఎందుకు అలాగా?
అడిగమ్మా అడుగు.
రావాలండి, మాట్లాడాలి కన్నా. బిజీగా ఉన్నారేమో, మాట్లాడడానికి కుదరక చూస్తున్నట్టున్నారు ఆయన.
బిజీగా ఉంటే మాట్లాడమంటున్నారు ఎవరో, కమెంట్ చేయమంటున్నారు ఏదో ఒకటి. ఉన్నారా, తిన్నారా ఏంటి? కమెంట్స్ కూడా ఆగినట్టున్నాయి.
లేదమ్మా, ఆగలేదు.
లేటే దొరికింది చూసుకో. ఇది.
ఆమె.